అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న సాయంత్రం అనగా 12/11/2024 సాయంత్రం రౌతులపూడి గ్రామ శివారు శివాలయం దగ్గర గల ఏటికాల బ్రిడ్జిపై మాకు రాబడిన నమ్మకమైన సమాచారం మేరకు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారి ఆదేశాలతో పెద్దాపురం డిఎస్పీ శ్రీహరిరాజు గారి ఆధ్వర్యంలో ప్రత్తిపాడు సిఐ గారు, మా సిఐ గారు, నేను, మా సిబ్బంది కలిసి మధ్యవర్తుల సమక్షంలో రౌతులపూడి గ్రామ శివారు శివాలయం దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా రౌతులపూడి నుంచి ఒక అశోక్ లేలాండ్ దోస్త్ వెహికల్లో ఒక వ్యక్తి సుమారు 400 లీటర్లు సారాను రవాణా చేస్తుండగా పట్టుకోవడం జరిగింది. దీనిపై రౌతులపూడి పోలీస్ స్టేషన్లో 329/2024 క్రైమ్ నెంబర్గా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. ఇందులో ఈ ఏదైతే సారా ఉందో దానికి సంబంధించిన ఓనరు గుమ్మరేగులకు సంబంధించిన నీలికొండల రమణ అనే వ్యక్తి అని తెలిసింది. అతన్ని A1గా ముద్దాయిగా చేస్తూ ఎవరైతే రవాణా చేస్తున్నారో అల్లు నానాజీ అనే వ్యక్తిని A2గా చేస్తూ ఇందులో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. దర్యాప్తులో ప్రస్తుతం A1 అబ్స్కాండింగ్లో ఉన్నారు. దర్యాప్తులో అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఎవరైతే అరెస్ట్ అయ్యారో A2ని ఈరోజు రిమాండ్ నిమిత్తం తుని జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రౌతులపూడి ప్రజలందరికీ కూడా మీ మీడియా ద్వారా తెలియజేసేది ఏమంటే, ఇటువంటి సారా కానీ, ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్, కోడి పందాలు కానీ, పేకాట కానీ ఎట్టి పరిస్థితుల్లోని కూడా పోలీస్ వారు కానీ ప్రభుత్వం కానీ ఎటువంటి వాటి మీద సహించేది లేదు. ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడకుండా ఉంటారని మన మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.